బిజినెస్ డీల్ కోసం కొంతమంది క్లయింట్స్ మిత్ర ఇంటికి వస్తారు. దాంతో లక్ష్మి, మిత్ర ఇద్దరు కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అప్పుడు జాను వాళ్ళ కోసం అని చెప్పి జ్యూస్ తీసుకుని వస్తుంది. అప్పుడు మనీష కావాలనే కాలడ్డం పెట్టి జాను తీసుకొచ్చిన జ్యూస్ ఆ క్లయింట్స్ మీద పడిపోయేలాగా చేస్తుంది. దాంతో లక్ష్మి ఒక్కసారిగా జాను మీద సీరియస్ అవుతూ, ఏంటి జాను ఇది, నీకు అసలు బుద్ధుండక్కర్లేదా, కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు, వెంటనే టేబుల్ని క్లీన్ చేయి అని చెప్పి అలా అందరి ముందు కూడా జానుని తిడుతూ ఉంటుంది. ఇక దాంతో జాను ఒక చోట బాధపడుతూ ఉంటే అప్పుడు మనీషా జాను దగ్గరికి వచ్చి, అసలు మీ అక్క ఏమనుకుంటుంది, ఈ ఇంటికి తనే యజమానురాల్ని అనుకుంటుందా? అందరి ముందు నువ్వేదో తప్పు చేసినట్టుగా నిన్ను అంతలా తిట్టి అవమానించాలా? వివేక్ ఏదో తెలియక టెన్షన్లో ఒక ఫైల్కి బదులుగా ఇంకొక ఫైల్ తీసుకువస్తే మరిదని కూడా చూడకుండా తనని నోటికొచ్చినట్టుగా తిట్టింది. అసలు మీరు ఈ ఇంటి మనిషిలో పని వాళ్ళు అర్థం కావడం లేదు అని చెప్పి మనీషా అలా జాను మనసులో ఒక చిచ్చు రగిలించి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఇక అలా జాను వైపు చూసి తనలో తాను నవ్వుకుంటూ ఉంటుంది. మొత్తానికలా మనీషా అయితే జాను లక్ష్మిల మధ్య గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.